అంత బుద్ధి లేని మాటలు, పనికిరాని మాటలు, ఇవి తప్ప నీ దగ్గర ఏం లేవు చూడు.
నీ దగ్గర ఉందే? నీ దగ్గర ఏము ఏముంది?
నా దగ్గర మస్తుగా ఉన్నాయి, మస్తుగా ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
నీతో ఏం కాదు పోవా, నీతో ఏం నీ చేతనైతే చూసుకో.
ఏ పాప బాబాయ్ బాగా మాట్లాడినావు కానీ ఏం ఇంత వయసు వచ్చింది, కనీసం ఆలోచించుకోవాలి కదా.
నీ వాళ్ళు సరే, నీ వాళ్ళు ఎంతమంది ఉన్నారో పిలుచుకో, పిలుచుకో నీ చేతనైతే.
ఆ నీ వయసుకు తగ్గట్టునే ఉండాలా నువ్వు, అట్లనా? ఏ ఖచ్చితంగా పిలుచుకుంటే అదేం పెద్ద పని కాదు నాకు. మరి అలాగే అంటావా?
అంతే అంతే మళ్ళా.
ఖచ్చితంగా, నిజంగా చూడు.
ఓ నిజం అనేది ఏముంది ఖచ్చితంగా.
ఇప్పుడు ఇంకా నా దగ్గర ఇంకా ఏం లేవు, లేకపోతే ఫస్ట్ ఫట్ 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 చేసి పడేస్తుంటే.
నీ చేతనైతే చూసుకో.
సరే సరే, మా ఫ్రెండ్స్కి కాల్ చేస్తాను ఉండు ఇంకటైతే, ఇట్లయితే కాదు ఇంకా.
మళ్ళీ చెయ్యి చెయ్యి, నేను చేస్తా, చెయ్యి చెయ్యవా?
చూద్దాం, నీ నీ ఫ్రెండ్స్ చేసుకో, నా ఫ్రెండ్స్ నేను చేసుకుంటా.
సరే చెయ్యి, ఎవరి చేతనైతే వాళ్ళు చూ.
హలో, రా ఏండర్రా మీరంతా? సరే, మీరు ఖచ్చితంగా ఏమైనా కర్రలు, తర్వాత వచ్చేసి ఏమైనా కత్తులు కటార్లు అన్ని పట్టుకురండి. వాడిని ఏసి పడాలి ఎప్పుడైనా. సరేనా, తొందరండి. అయిపోయి మా వాళ్ళు వస్తున్నారు. నీ కథ ఏం, నీ ఇంకా చూడు అసలు నా స్వామిరంగా ఉంటా చూడు.
రాండి రాండి రాండి, మా వాళ్ళు కూడా వస్తారులే, మా వాళ్ళు కూడా వస్తారు. నీకు అట్టనా?
అవును,
సరే సరే, మా వాళ్ళు కూడా పిలుస్తాలే నేను.
పిలుచుకో పిలుచుకో పిలుచుకో.
పిలుస్తాలే, చేతగాని వాళ్ళు అనుకోవడవా?
సర్లే, మా వాళ్ళు అసలు వాయ కొడతారులే నీకు.
సరే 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 సరేలే, ఎంత మొగ మొగల్లో మీరు చూస్తారులే.
సరే సరే, పిలుచుకో, చూద్దాం దీని కథ ఏం కథ.
చెప్పండి, చెప్పరా. ఏం లైవ్ ఇంత ఎక్కువైందిడా? వాడే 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 మళ్ళా చాలా ఎక్కువ కొత్త ఒక్కరు మాట్లాడుతున్నాడు. వాళ్ళ వాళ్ళకి ఫోన్ చేసినాడు, వస్తారంట. ఎంత మొగల్లో రాని చూద్దాం మనం కూడా. మీరు రండి రా, వాళ్ళ లారీకి రండి అంతే. ఆ కట్టెలు ఆడ ఉండేటివి ఆ కట్టెలు కొడివైనా తీసుకొని రండి. నా కొడుకు సంగతి చూద్దాం ఎంత మొగోడు. తొందర రాండి, మీరు లేట్ చేయొద్దండి. ఆ వాని కూడా దొరకరండి, వాని దొరకరా, వాని దొరకరా, సుంకరం దొరకరా, ఎల్లన్న మల్లన్న అందరు పిలుచుకరా. రాండి రండి, సరే రండి, చూద్దాం ఎంత మొగోడో.
అబ్బా, ఫోన్ చేసుకొని పిలుచుకుంటున్నావా? మా వాళ్ళు కూడా వస్తున్నారులే నీకు.
రా.
ఖైమ ఖైమ రోజుగా
సరే సరే, నీకు ఎంత మీరు ఎంత మొగోళ్ళు ఏమి మీ తెలు తెలుసులేనా తెలుసులేనా తెలుసులే.
మీరెంత మొగలే తెలిసిపోతుందిలే. అంతే కదా. చూడు వస్తున్నారా లేదా, కొంచెం ఉండు.
ఈరోజు గిర్ర గీసి కొట్లాడతాం మేము, ఊరికి కాదు.
ఒరే మధురెడ్డి, ఆండోరా నువ్వు? ఏమి ఇంకా రాలేదు? అట్లనా? ఏమైందిరా? ఏంది టైర్ పంచర్ అయిందా? ఒరే నేను ఈడ చాలా ఫోటో మొగంతో మాట్లాడినాను రా, ఎట్లా మరి? సరే సరే, నేను ఏదో మేనేజ్ మేనేజ్ చేసుకుంటలే. ఓకే, పెట్టేసే ఫోను. పనికి మళ్ళీ అలా గాడిందారా వస్తున్నారు వస్తున్నారులే మా వాళ్ళు, నీ కథ ఏం తెలిసిపోతుంది ఇంకా. ఏమో
హలో, ఏంట్రా ఇంతసేపు లేటు? వాడు చాలా తెగ మాట్లాడుతున్నాడు వాడు. బుద్ధి లేని నాయనలారా, రాండి తొందర రండి.
అంతేనా? ఎంతసేపే పంచర్ వేసుకొని రానికి చేత కదా రానికి మీకు? మళ్ళా ఎప్పుడు? మళ్ళా రేపా? రేపు పెట్టుకోవాలనా? చెప్పురా. వానొక్కడి కోసము పోయింది వాడు, మిగతా వాళ్ళు ఉన్నారు కదా అందరూ, అంతమంది ఉన్నారు కదరా. మీరు అందరు రండి. అరే నీ బుద్ధి లేదురా మీకు, వాడు చాలా డంబాలు పలుకుతున్నాడు వాడు. మళ్ళీ ఎట్టరా ఏం పె- పెండ్లి ఏమన్నా రేపు పెట్టుకుందాం లేనిక మీరు రేపు పెట్టుకుంటున్నాను అంటే ఏం పెట్టుకోవాలరా రేపు? సిగ్గుపోతుంది నాకు ఇక్కడ, గొజ్జనాయన అంటారు. మళ్ళీ ఎట్లా మళ్ళీ చెప్పు, నన్ను చంపేస్తే ఎట్టరా? ఒక్కరిని చిక్కించుకొని మళ్ళీ వాళ్ళు వచ్చి ఇంత గొజ్జనాయన గొజ్జ మాట మాట్లాడతారు కదరా. ఇది పెళ్లి కాదురా, రేపు పెట్టుకో ఎల్లుండి పెట్టుకో నీకే రావాలా? రండి.
ఏమి అయిపోయినా?
అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
చూడు మరి వస్తున్నారా? నాకు చాలా ఎక్కువైపోతుంది పౌరుషం.
వస్తారు వస్తారు వస్తారు, వస్తారు వస్తారు.
వస్తాను, వేసి బాక్సింగ్ బాక్సింగ్ చేసి పడేస్తాను.
రాండి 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 రాండి.
ఇంకా అటు ఇట్లా కాదు, కర్రలు పట్టుకొస్తారు, కత్తులు పట్టుకొస్తారు, అన్ని పట్టుకొస్తారు, వేసి పడేసేదే, ఇంకా ఏం లేదు.
సరే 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 చూద్దాంలే చూద్దాంలే
ఎవరన్నా మా మా వాళ్ళు వస్తారంటున్నారు.
అదే మా వాళ్ళు అదే ఈయనని వేసి పడేద్దామని నేను చెప్పింటి,
చూద్దాంలే.
అవులే, ఆడ ఆడ గుంపులు గుంపులు ఉండ్రి మీ వాళ్ళు వాళ్ళ వాళ్ళేనా?
వస్తున్నారంట. అవును, ఏమి
అరే వాళ్ళు ఏదో పని ఉందని చెప్పి అంతా వెళ్ళిపోయారు అన్న, పరారు అయిపోయి.
పని ఉందని వెళ్ళిపోయారా?
మళ్ళీ
ఎట్టబ్బా ఈ నాయన ఎట్ట చేసినారు
ఎట్లెట్లయితే మరి ఎట్లా కొట్లు మనం కొట్టుకునేది, కొట్లు మనం కొట్టుకునేది ఇట్లా కాదు, ఇది ఏదో ఉన్నట్టు
అదే కదా.
సర్లే, ఈ వల్ల ఏం కాలే కానీ, ఈ
ఉంది.
కరెక్టే కరెక్టే
వల్ల ఏం కాదు కానీ పోయి మంచిగా కూలింగ్ తాగి బయటికి వెళ్ళి ఆడ కూలింగ్ తాగి పంపండి.
ఆ
ఇంకా రేపు మళ్ళీ చూసుకుందరు మీరు. మళ్ళీ మీరు యా కాలాలు ఉండరు అన్న, ఎవరో మనుషులు వస్తారు, ఎవరో వచ్చి కొడతారని మీరు.
సరే సరే అట్లే కాదులే. ఏమైంది?
ఇప్పుడున్న జనరేషన్ ఏంది, ఏదో మనం మనం సర్దుకొని ఇది చేసుకొని సామరస్యంగా వెళ్ళిపోతేనే పనులు జరిగేది.
ఓ అట్లే, ఓ అట్లే అట్లే కరెక్ట్ అంట.
ఇది ఈ విధంగా ఉండాలా కానీ ఈ వల్ల ఎవరు నమ్ముకుంటే అయ్యే పనే కదా, అయ్యే పని కాదు.
ఎవరు రారు, ఎవరు రారు. లే కాదు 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 కాదు.
కరెక్టే కరెక్టే.
ఇది కరెక్ట్ కాదన్నా. పండి పండి కూలింగ్ తాగి
ఏ కరెక్ట్, పద పద.
మనం పొర
మనం మనం పంపండి.
సరే సరే సరే.
మనం పొరపాటు అవుతున్నాం అనవసరంగా.
ఓకేనా? ఓకే.